మళ్ళీ ఇంకా మీరు చేతి వాటం చూపిస్తారు, పైసలు డిమాండ్ చేసుకొని మా చే మీ చేతిలో ఉన్నాయి కూడా కరెక్ట్ చేయకుండా పైసలు డిమాండ్ చేస్తే ఇంకెందుకు మరి మీరు చెప్పండి నాకు. ఒక్క ఒక్క బర్త్ సర్టిఫికెట్కు ఇరవై ఇరవై ఐదు రోజులు తిప్పితే అసలు ప్రభుత్వం ఉన్నదా, పనిచేస్తుందా లేదా అని. పోనీ ఏమైనా ప్రాబ్లం ఉందని చెప్పండి. ఒక రోజులోకి ఇన్ని డాక్యుమెంట్స్ కావాలని మీరు రాసి ఇచ్చేస్తే తెల్లారి వాళ్ళు డాక్యుమెంట్ తీసుకొని మొత్తం ఫుల్ఫిల్ చేస్తారు. మీకు అవసరం ఉన్న డాక్యుమెంట్స్ అడుగు, డిమాండ్ చేయండి. అవన్నీ ఒక్క రోజు లేదా రెండు రోజులు తీసుకొస్తాడు. ఇరవై రోజులు సతాయించారంటే మీరు పాపం తల్లిదండ్రులు వచ్చి ఏడుస్తున్నారు ఇక్కడ. మరి ఇంకెందుకు ఆయన ఎందుకు పని జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు మీరు? జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు మీరు? ప్రజల ధనం మొత్తం మేము జీతాలు ఇస్తున్నాం, ప్రజలు జీతాలు ఇస్తున్నారు మీకు ట్యాక్సులు కట్టి. ఇంకెందుకు భయ్ మీకు పైసలు జీతాలు ఇయ్యంగా? మరి ఎందుకు ఎందుకు ఏడిపించారు తల్లిదండ్రులు? ఎందుకు ఏడిపించారు మీరు? ఒక్క బర్త్ సర్టిఫికేట్ గురించి ఇరవై రోజుల చెప్ప నాకు. ఎందుకు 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 జరిగింది అది?
సరే, నేనైతే సతాయించలేదు సార్.
ఎందుకు పొరపాటు జరిగింది చెప్పండి నాకు. నేను నువ్వు నీ పర్టికులర్గా నీకు అంటలేను.
సతాయించలేదు. మీ డిపార్ట్మెంట్
నీ నువ్వు నువ్వు ఇప్పుడు డిపార్ట్మెంట్ రిప్రజెంట్ చేస్తున్నావు తహసీల్దార్ తరఫున కాబట్టి నీకు అంటున్నా.
అవును సార్.
నాకు వచ్చి నా దగ్గర ఏడ్చిన తల్లిదండ్రులు వచ్చి, నేను వాళ్ళు అబద్ధం ఏడవరు కదా, అబద్ధం చెప్పరు కదా వాళ్ళు.
ఇప్పటి నుంచి చూస్తాం సార్. ఇప్పటి నుండి చూస్తాం సార్ ఇది.
ఇప్పుడు ఎందుకు జరిగింది దానికి సంజాయిషి కావాలి నాకు. ఇప్పటి నుంచి జరగదేమో అది వేరే విషయం. ఇప్పటి వరకు ఇప్పుడు ఎందుకు జరిగింది, వాళ్ళకి ఎందుకు ఏడిపించారు? ఒక్క బర్త్ సర్టిఫికేట్ గురించి ఇరవై రోజులు ఎందుకు తిప్పుకున్నారు మీరు? దానికి ఎవడు బాధ్యుడు? దాని మీద మీ మీద ఏం చర్యలు తీసుకోవాలి, ఏం చర్య తీసుకోవాలి చెప్పండి నాకు. ఏ జీతాలు ఎందుకు ఇస్తున్నారు మీకు? అరే ఏ మానవత్వం కూడా లేదా కనీసం? మానవత్వం కూడా లేకుండా ఇరవై రోజులు ఒక బర్త్ సర్టిఫికేట్ తిప్పుకుంటే ప్రభుత్వం ఉన్నదా? మేమందరం రిజైన్ చేయాలి, మాకు సిగ్గుచేటు, మేమందరం పనిచేస్తలేమని దాని అర్థం. అర్థమైంది కదా మీకు? మీ తప్పు కాదు అది, మా తప్పు. మేము సరిగా చూస్తలేము. మేము ప్రభుత్వము ప్రజాప్రతినిధులుగా మాకు ఎన్నుకుంటే కూడా మేము సరిగా పనిచేస్తలేమని దాని అర్థం. మీరు ఇట్లా చేస్తే.